ఇటీవల జడ్చర్ల మండలంలోని బూరుగుపల్లి గ్రామంలో జడ్చర్లలో ఆకస్మికంగా మరణించిన గోరంట్ల నారాయణ యాదవ్ మరియు ఏపీజీవీబీ బ్యాంక్ రీజనల్ మేనేజర్ ఇరివెంటి శ్రీకాంత్ శర్మల కుటుంబ సభ్యులను బీసీ సేన, గిరిజన విద్యార్థి సేన, ఎంఆర్పిఎస్, ఎన్పీఆర్ ఫౌండేషన్ టీం మెంబర్స్ కలిసి సంతాపం తెలిపారు. స్వర్గస్థులైన ఇరువురికి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు శనివారం నాడు సంస్మరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన పలువురు నాయకులు మాట్లాడుతూ బహుజనులను నిరంతరం చైతన్యపరుస్తూ రాజ్యాధికారం దిశగా అడుగులు వేయిస్తున్న బీసీ జనబాంధవుడు, బీసీ సేన రాష్ట్ర అధ్యక్షుడు బూరుగుపల్లి కృష్ణ యాదవ్, శేఖర్ యాదవ్ల తండ్రి నారాయణ మరియు ఏపీజీవీ బ్యాంక్ ద్వారా నిరుపేదలకు సాయం చేసిన శ్రీకాంత్ శర్మల మృతి ఎంతో బాధాకరమని వారి కుమారుడు ఇరువెంటి కార్తికేయ, కుటుంబ సభ్యులు శ్రీనివాస్లతో సంతాపం వ్యక్తం చేశారు.